ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రెండు లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఆధారు తప్పులు వేగంగా సరిదిద్దండి, కలెక్టర్లకు హౌసింగ్ కార్పొరేషన్ ఎండి ఆదేశాలు. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకం లబ్ధిదారుల్లో సుమారు 30% మంది ఆధార్ వివరాలలో సమస్యలు ఉన్నట్లు హౌసింగ్ కార్పొరేషన్ అధికారులు అయితే గుర్తించారు. దీంతో భవిష్యత్ బిల్లులు చెల్లింపులను ఆధార్ ఆధారిత చెల్లింపుల వ్యవస్థ ఎస్బీఎస్ ద్వారా సజావుగా నిర్వహించేందుకు ఈ తప్పులను వేగంగా సరిదిద్దాలని కలెక్టర్లకు housing corporation MD VP Gautam ఆదేశాలు జారీ చేశారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం లబ్ధిదారుల ఆధార్ ధృవీకరణ స్థితిని సమీక్షించగా లబ్ధిదారుల వివరాలు ఆధార్లోని రికార్డులతో సరిపోలడం లేదని తెలిసింది. భవిష్యత్ ఇన్స్టాల్మెంటు చెల్లింపులు National Payment Corporation of India NPCI APBS వ్యవస్థ ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT పద్ధతిలో జరుగుతాయని ఎండి ఉత్తర్వులో పేర్కొన్నారు. ఆధార్ వివరాలలో పేరు అసమానతలు, స్పెల్లింగ్ తప్పులు, ఇంటి పేరు మిస్టేక్స్ లేదా చెల్లని ఆధార్ నంబర్లు ఉంటే చెల్లింపులు ఆగుతాయని, దీనివల్ల లబ్ధిదారులు ఇబ్బందులు పడతారని చెప్పారు. జిల్లాలో ఆధార్ వివరాలు కరెక్ట్గా లేకపోవడంతో ఆగిన పేమెంట్ల తప్పులను సరిచేయాలని సూచించారు. సంక్లిష్ట కేసులకు UIDAI help లైన్లను సంప్రదించి అదనపు డాక్యుమెంట్లు యాడ్ చేసి సరిదిద్దాలని ఎండి ఆదేశించడం జరిగింది. పేరు కరెక్ట్ చేసుకోవడానికి ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్ లాగిన్లలో ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఇక ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్కు కాల్ సెంటర్ అయితే ప్రారంభించినట్లు తెలుస్తుంది. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్కు ప్రభుత్వం కాల్ సెంటర్ ఏర్పాటు చేయనుంది. ఈ కాల్ సెంటర్ను బుధవారం హిమాయత్ నగర్లోని హౌసింగ్ కార్పొరేషన్ హెడ్ ఆఫీసులో ఏర్పాటు చేయగా హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించనున్నారు. ఈ కాల్ సెంటర్కు 1800599599 1 టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేశారు. 10 మంది సిబ్బందితో ఈ కాల్ సెంటర్ పనిచేయనుండగా స్కీమ్పై లబ్ధిదారులు ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించి వాటిని సంబంధిత అధికారులకు పంపించి పరిష్కారం చేసేలా ఈ కాల్ సెంటర్లు పనిచేయనున్నాయి. హౌసింగ్తో పాటు పంచాయతీ కార్యదర్శులు అక్రమాలకు పాల్పడితే ఫిర్యాదు చేసే అవకాశాన్ని కూడా అధికారులు అయితే కల్పించారు. మనకు టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి 180059959991. ఈ నెంబర్కు ఫోన్ చేసి అయితే మీరు ఫిర్యాదు అయితే చేయొచ్చు, ఇందిరమ్మ ఇళ్ల పథకం సంబంధించి ఏమన్నా సమస్యలు ఉంటే.